మూడు పార్టీలు కలిసాం, మూడు కండువాలు వేసుకున్నాం, మూడు పార్టీల కార్యకర్తలు కలిసి తిరుగుతున్నాం. విజయానికి సరిపోతుందా? మూడు మనసులు కలవాలి, ప్రత్యర్థిని ఓడించాలని ఏకైక లక్ష్యంతో పని చేయాలని కూటమి నాయకులు ప్రగడ నాగేశ్వరరావు, సుందర విజయ్ కుమార్, పప్పల చలపతిరావు, రాజన్ రమేష్ కుమార్, సీఎం రాజేష్లు కార్యకర్తలకు పిలుపునిచ్చారు. కాజీపాలెం జగ్గన్నపేటలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రామంలో ఇంటింటికి పర్యటించి గ్లాసు కమలం గుర్తులకు ఓటు వేయాలని కోరారు. అనంతరం మూడు పార్టీల నాయకులు అత్యవసర సమావేశాన్ని నిర్వహించారు. లోపాలను సరిచేసుకోవడంపై సుదీర్ఘంగా చర్చించారు. ఈగోలు పక్కన పెట్టండి, కూటమిలో ఏ పార్టీ కార్యకర్తకైనా సమాన ప్రాధాన్యత ఉంటుంది. ముఖ్యంగా టీడీపీ కార్యకర్తలు తమ గుర్తు లేదని బాధపడకండి, చంద్రబాబు ముఖ్యమంత్రిని గుర్తుంచుకోండి. గెలుపు సాధించే వరకు అలుపు లేకుండా పోరాడాలని వాళ్ళు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా సుందర విజయకుమార్ మాట్లాడుతున్నారు, చూద్దాం.
13 సంవత్సరాల నుంచి ప్రతి గ్రామం ప్రతి ఇంటికి తిరిగాను. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ రెండు పార్టీల్లో కూడా ఇప్పటి వరకు తిరిగి ఇన్నాళ్ళకి మరి నాకు అధినాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నాకు ఈ అవకాశం ఇచ్చారు. ఈ 12, 13 సంవత్సరాలు కూడా మీ అందరి కోసం అనేకమైన సమస్యల మీద పోరాటం చేయడం జరిగింది. మనం ఎమ్మెల్యే కాకపోయినా మరి కన్నబాబురాజు వచ్చిన దగ్గర నుంచి అయితే మరీ దారుణంగా ఉంది. ఈరోజు మరి మనకు అవకాశం వచ్చింది. మీ అందరి ఆశీర్వాదాలతో రేపు అసెంబ్లీలోకే అడుగు పెడతాం. మీ అందరి ఏదైతే గళం ఉందో అది వినిపిస్తాం. అయితే ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది, మళ్ళా గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అరాచకాలు మామూలుగా లేవు. 2019 నుంచి 2024 మధ్యకాలంలో అందరినీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న అపోజిషన్ పార్టీలే కానీ, ప్రజల్నే కానీ, అధికారులనే కానీ, అలాగే సొంతంగా ఓట్లు వేసిన వాళ్ళని, నాయకుల్ని, వాళ్ళ నాయకుల్ని అందరినీ కూడా ఈరోజు మరి బానిసల్లా తయారు చేసుకుని ఎవరిని కూడా మరి పట్టించుకోకుండా ఆయనకి నచ్చింది నచ్చినట్టు చేసుకున్నారు. ఆఖరికి తల్లిని చెల్లిని కూడా, అంటే బాబాయిని చంపింది ఎవరు అని అడగడానికి కూడా హక్కు లేని దౌర్భాగ్యమైన పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ని తయారు చేశారు. సొంత చెల్లె నాకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద నాకు నమ్మకం లేదు, వేరే రాష్ట్రం నుంచి నా కేసు వాదించుకునే మరి సౌకర్యం నాకు కల్పించని సుప్రీంకోర్టుకి ఎక్కిందంటే ఆవిడే డైరెక్ట్గా చెప్పింది కదా ఆ రోజు. ఈ రోజు ఆవిడ డైరెక్ట్గానే చెప్తుంది, మా అన్నయ్యకి ఓటేయకండి, వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓటేయకండి అని చెప్తా ఉంది. ఎందుకంటే ఇది ఎంత దారుణం, ఎవరు అడ్డొస్తే వాళ్ళని చంపేస్తారు. అది బాబాయినైనా ఆఖరికి మరి నాయకులు ఇంట్లో పనిచేస్తున్న డ్రైవర్లైనా, డాక్టర్లు మాస్కులు అడిగితే వాళ్ళని పిచ్చోళ్ళ కింద చేసి చంపేస్తారు. రోడ్లు అడిగితే మరి వాళ్ళని జైల్లో వేయిస్తూ ఉంటారు.